గారు, అదేవిధంగా అష్ట గంగాధర్ గారు, మరి ఎన్వైకే కోఆర్డినేటర్ బెల్లెల్ల శైలి గారు, మరి ఈరోజు వేదికను అందించినటువంటి న్యాయ నిర్ణేతలు, మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ పై ఉన్నటువంటి అతిథులు, మరి వివిధ స్కూల్స్, మరి కాలేజెస్ అండ్ డిగ్రీ కాలేజెస్ నుంచి వచ్చినటువంటి టీచర్స్ అండ్ విద్యార్థిని విద్యార్థులు మరియు పత్రికా ప్రముఖులందరికీ కూడా ఈ యొక్క జిల్లా స్థాయి యువజనోత్సవ పోటీల సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యువజన ఉత్సవాలు మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ సంవత్సరము స్వామి వివేకానంద జయంతి సందర్భంగా 28వ జాతీయ యువజన ఉత్సవాలు రాష్ట్రంలో ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆదేశాల ప్రకారంగా, జిల్లా కలెక్టర్ గారి అనుమతితో ఈ జిల్లా స్థాయి యువజన ఉత్సవాలు ఈరోజు న్యూ అంబేద్కర్ భవనంలో జరుపుకుంటున్నాము. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో ఉన్నటువంటి యువ కళాకారుల యొక్క నైపుణ్యత వెలికి తీయడానికే దీనికి ఒక ముఖ్య ఉద్దేశం. మరి ఇందులో 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాలు ఉన్నవారు మాత్రమే అర్హులు. మరి ఇందులో జానపద నృత్యము, ఫోక్ డ్యాన్స్ గ్రూపు, జానపద నృత్యము, ఫోక్ డ్యాన్స్ సోలో, జానపద గీతము బృందము, ఫోక్ సాంగ్ గ్రూపు, జానపద గీతాలు వ్యక్తిగతం. అదేవిధంగా ఇండివిజువల్ కథ రచన, స్టోరీ రైటింగ్, కవిత్వము, పోయట్రీ, పెయింటింగ్, మరి డిక్లరేషన్, అదేవిధంగా యువకృతి, యువతీ యువకులకు దేశంలోని వివిధ ప్రాంతాల హస్తకళలు చేసుకునేందుకు ప్రత్యేక అవకాశం ఇస్తున్నారు. హస్తకళలు మరియు వస్త్రాలు, వీటన్నిటినీ కూడా మేము ఈరోజు కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కాంపిటీషన్లో జిల్లా స్థాయిలో ఎవరైతే ప్రథమ బహుమతి పొందుతారో వారు రాష్ట్ర స్థాయిలో అక్కడ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో ఎవరైతే గెలుపొందుతారో ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జనవరి 12 నుంచి 16 తారీఖు వరకు అక్కడ వెళ్ళడం జరుగుతుంది. వారందరూ కూడా మంచి స్ఫూర్తితో పాల్గొని మన నిజామాబాద్ జిల్లా యొక్క జాతీయ స్థాయిలో నిలబెడతారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.